హాయ్ ఎవ్రీవన్, ఈరోజు శివలింగం ముగ్గును చూపిస్తున్నాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివరాత్రి అంటే శివపార్వతుల వివాహం మరియు శివుడు లింగోద్భవుడైన పవిత్ర రాత్రి. చాలా మంది భక్తులు 3 దళాల మారేడు దళాలను సమర్పిస్తారు. అర్ధరాత్రి 12 గంటల సమయంలో శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చిన కాలం. ఈ సమయంలో చేసే పూజలకు ఫలితాలు ఉంటాయని కూడా చాలా మంది భావిస్తారు. మహాశివరాత్రికి చాలా పురాణ గాథలు ఉన్నాయి. ఒకటి మాత్రం మనందరికీ తెలుసు. సముద్రమంతన సమయంలో లోకరక్షణ కోసం పరమశివుడు ఆలాహలం మింగిన రోజుగా చెబుతారు. మహాదేవికి మెలకువ తెప్పించడానికి దేవతలు రాత్రంతా నిద్రపోకుండా జాగారం చేశారని కూడా చెబుతారు. శివపార్వతులకు వివాహం చేసుకున్న శుభదినం. మహాశివరాత్రి నాడు ఉపవాసం, జాగరణ చేయడం వల్ల శరీరంలో శక్తి సంచారం పెరిగి మనసు శుద్ధి అవుతుందని నమ్ముతారు భక్తులు. రాత్రంతా నిద్రపోకుండా ఓం నమ శివాయ అని జపం, శివపురాణం పఠిస్తారు చాలా మంది. మహాశివరాత్రి రోజు రాత్రి శివుడు తాండవం చేసిన రోజు అని కూడా అంటారు. ఇదే రోజున శివుడు నిరాకారం నుంచి సాకార రూపం కనిపించాడని చెబుతారు. అప్పటి నుండి మాఘమాసంలో వచ్చే చతుర్దశిని మహాశివరాత్రి పర్వదినంగా జరుపుకుంటాము మనందరం. మననం చేసే వారిని కాపాడేదే మంత్రం అంటారు. ఎందుకంటే శివుడు బోళాశంకరుడని. సాక్షాత్తు పరమశివుడు తన భక్తుల బాధలను స్వీకరించడానికి భిక్షాటన చేస్తూ వారు చేసే దానాలను ఏ రూపంలోనైనా వచ్చి భిక్ష తీసుకుని దానం చేసిన వారిని అనుగ్రహిస్తాడని కూడా భక్తులు భావిస్తారు. ఇంటి ముందు ముగ్గు వేసిన తర్వాత రంగు లేకుండా పసుపు కుంకుమ పెట్టండి. నేనైతే అలాగే పెడతాను. దీపం పెట్టి శివలింగానికి పూజ చేశాను. ఓకే, జై హర హర మహాదేవ్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి.